హాయ్ అందరికీ, welcome to our YouTube channel Vihana mom Satya. మేమంతా కలిసి రామనారాయణ వెళ్తున్నాము. నేను ఎప్పుడో ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ చదువుకునే డేస్లో ఫ్రెండ్స్తో వెళ్ళా అనమాట. అప్పుడు కొత్తగా రామనారాయణం అనేది నిర్మించారు. దానికి అప్పుడు స్టార్టింగ్లో టికెట్స్ కూడా లేవు. ఇప్పుడు అన్నీ చేంజ్ చేశారంట. లేజర్ లైటింగ్ షో అండ్ దానికి టికెట్స్ కూడా పెట్టారంట, టైమింగ్స్ కూడా ఉన్నాయి. సో అవన్నీ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను రండి. ఫస్ట్ గ్రౌండ్ వచ్చేసి చాలా పెద్దగా ఉంటుంది వెహికల్స్ పార్కింగ్కి. సో తర్వాత విశాలంగా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ లోపలికి వెళ్ళేదానికి ఫైవ్ లోపు అయితే, అంటే టైమింగ్ ఫైవ్ లోపు అయితే forty rupees ticket, and five తర్వాత వచ్చేసరికి మనకి సిక్స్టీ రూపీస్ అనమాట. ఎందుకు అంటే హనుమాన్ లేజర్ లైటింగ్ షో ఉంటుంది నైట్ సెవెన్ థర్టీకి ఒకటి, సిక్స్ థర్టీకి ఒకటి, ఎయిట్ ఫిఫ్టీన్కి ఒకటి అనమాట. ఎగ్జాక్ట్గా థర్టీ మినిట్స్ అలా ఉంటుంది, twenty five minutes to thirty minutes. So తర్వాత వచ్చేసి మనకి టైమింగ్లో టికెట్స్ కూడా డిఫరెన్సెస్ ఉన్నాయన్నమాట. ఫైవ్ వరకే చెల్లుతుంది ముందు తీసుకున్న టికెట్, తర్వాత ఎక్స్ట్రా తీసుకోవాల్సిందే. సో ఇంక ఇక్కడ స్టార్టింగ్ స్టార్టింగే గణపయ్య ఉంటారు. సో ఇంకా ఫస్ట్ అయితే గణపయ్యకి మొక్కుకొని ఎక్కడికైనా పూజ చేయాలంటారు కదా, సో మేమైతే దర్శించుకున్నాం. తర్వాత వచ్చేసి అది రామస్తూపం అని ఒకటి ఉందన్నమాట. సో అక్కడికైతే నడుచుకుంటూ అందరం వెళ్తున్నాము. అనంత పద్మనాభ స్వామి టెంపుల్ మేము కేరళలో చూసాం మ్యారేజ్ అయిపోయాక. సో ఇంక ఇక్కడైతే అలాంటిదే పెట్టారు, బట్ అక్కడ బ్లాక్ కలర్తో వజ్రాలతో అంతా మెరిసిపోతూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అంత గోల్డ్ ఆరెంజ్ కలర్లో ఉందన్నమాట. చూడ్డానికి చాలా బాగా అనిపించింది. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క దేవత పేరు అనమాట. సో ఏదైనా ఒక దేవతకి పేరు ఉంది అంటే దానికి చెట్టు కూడా చెట్టు కూడా స్వరూపం ఉంది అని చెప్పి ఇక్కడైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రతి ఒక్క చెట్టుని ఆ చెట్టు యొక్క నేమ్ని అండ్ దేవుడి పేరుని అయితే పెట్టారనమాట. కూర్మావతారం అట్లా, వేప చెట్టు అట్లా కొన్ని ఎగ్జాంపుల్స్లో అలాగా నేనైతే చెప్పగలిగాను. సో ఇంక ఇక్కడైతే కొన్ని ఇక్కడ పెట్టారు. సో మేమైతే ఈవినింగ్ వెళ్ళుంటే బాగా ఎక్స్ప్లోర్ చేసేద్దాం అనిపించింది. అంటే లైక్ కనిపించట్లేదు, లైటింగ్స్ ఉండదు కదా, కొంచెం లైటింగే ఉంది. ధన్వంతరి దేవి దగ్గర అయితే చుట్టూ మొక్కలు పెట్టారనమాట. ఇది వచ్చేసి Lakshmidevi, Saraswati Devi I think. So ఇక్కడ లక్ష్మీదేవి ఇదైతే పెట్టారు. సో ఎక్కువ లైటింగ్ అయిపోవడం వల్ల మనకు అసలు కనిపిస్తలేదు. సో ఇంకా లోపలైతే చాలా బాగుంటుంది. రాముని కోసం మొత్తం రామాయణం ఎక్స్ప్లెయిన్ చేసి కళ్ళకు కట్టినట్టు చూపిస్తారనమాట, యుద్ధం దగ్గర నుంచి అన్నీ. సో ఇంకా అదైతే చూపిస్తారండి మీకు మొత్తం. యాక్చువల్గా చూడ్డానికైతే నైటే చాలా అందంగా కనిపిస్తుంది, కానీ మీకు ఎక్స్ప్లోర్ చేయడానికి అంటే మీకు వీడియోస్ బాగా చూపించాలి అంటే మాత్రం ఖచ్చితంగా మనకి మార్నింగ్ టు ఈవినింగే బాగుంటుంది, లైట్ ఫెయిల్ అయిపోకుండా. సో ఆ విగ్రహాల చుట్టూ ఇలా రకరకాల పువ్వులు, చెట్లు, చెట్లకి లైటింగ్స్ బాగా పెట్టారనమాట. సో మీకు అంతలా కనిపించకపోయినా ఇంకా అడ్జస్ట్ అయిపోయి అట్లా చూసేయండి. నైట్ వ్యూ వచ్చేసి మా మేమైతే ఎంజాయ్ చేసాము. సో ఇంక ఇక్కడ నాగదేవత అండ్ ఇక్కడ విఘ్నేశ్వరుడు అయితే ఉన్నారు. సో ఇంక ఇక్కడ కూడా మేమైతే దర్శనంలాగా కొంచెం దండం పెట్టుకున్నాం అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మేము మేము లోపలికి వెళ్ళిపోతున్నాము. రామాయణం అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు అని చెప్పాను కదా. సో లాస్ట్ టైం చూసినప్పుడు హనుమాన్ లేజర్ లైటింగ్ షో లేదు, మిగతావన్నీ ఉన్నాయన్నమాట. టికెట్ అప్పుడు లేదు, ఇప్పుడు ఉంది అంతే. సో ఇది వచ్చేసి కొంచెం బయట అనమాట, ఎంట్రన్స్ మెట్లు ఎక్కడానికి ఆ ప్లేస్కి వచ్చేసాము. సో ఇప్పుడు ఇక్కడైతే మేము పైకి ఎక్కడానికి ఇది ధనుష్ ఆకారంలో ఉంటుంది, రామబాణం ఆకారంలో. సో ఆ బాణం ఒక ఏదైతే పుల్లు ఉంటుందో అది హనుమాన్కి మెట్లు అనమాట. అక్కడ లేజర్ లైటింగ్ షో అనమాట. సో అలా అయితే ఉంది. ఎవరి థాట్ ఏమో కానీ ఇంకా మంచి థాట్ అనిపించింది. విజయనగరంలో ఎటువంటి విజిటింగ్ ప్లేసెస్ లేవు అనుకునే టయానికి ఇంత పెద్ద ఒక మంచి అందరికీ గుర్తుండిపోయే ఒక రామనారాయణ కట్టడం అనేది చాలా హ్యాపీ. సో ఇంకా ఇక్కడ రాముడు, సీతాదేవి, ఇంకా విహాన అయితే దండం పెట్టుకుంటే ఎత్తుకోమంటే ఎత్తుకుంటున్నా అనమాట. సో ఇంకా ఇక్కడ కూడా దండం పెట్టుకున్నాము. యాక్చువల్గా ఒకప్పుడు నిజానికి విజయనగరంలో ఎలాంటి విజిటింగ్ ప్లేసు లేదు. అంటే లైక్ ఒక్కొక్క డిస్టిక్లో ఏదైనా ఒక వైజాగ్లో బీచెస్, పార్క్లు అలా ఉంటాయి కదా. సో ఇంకా హైదరాబాద్ అనగా కొన్ని కొన్ని ఫేమస్ ప్లేసెస్ ఉంటాయి ప్రతి డిస్టిక్కి. విజయనగరంకి, శ్రీకాకుళంకి నాకు తెలిసిన మ్యాక్సిమం ఎలాంటివి ఏం లేవు పెద్దవి. సో ఇంక ఇప్పుడు ఇది రావడం చాలా హ్యాపీ అనమాట. ఇంకా మా హస్బెండ్, ఇంకా వాళ్ళ బ్రదర్, ఇంకా మా అత్తయ్య వీళ్ళైతే దండం పెట్టుకుంటున్నారు. సో ఎక్కడికి వెళ్ళినా వీళ్ళకి ఫోటో లైక్ వాళ్ళిద్దరికి వేరేగా ఫొటోస్ ఉండాలన్నమాట. సో ఇంకా వాళ్ళు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ కాబట్టి సో ఇంకా ఫైనల్గా ఇక్కడ నుంచి అయితే మేము దర్శనం లైక్ ఒక రౌండ్ వేసేసి రామనారాయణ చూడడానికి అయితే వెళ్ళాము. సో అక్కడ కనిపిస్తుంది కదా ఆ షేప్ మొత్తం రామాయణం ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటుంది. పిల్లలైతే చాలా యాక్టివ్గా ఆడుకున్నారు, ఇబ్బంది పెట్టలేదు. ఎందుకంటే ముగ్గురు చిన్నవాళ్ళే కాబట్టి వా అదే మా మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ వాళ్ళ ఇద్దరు పిల్లలు ఇంకా విహాన వీళ్ళైతే సరదాగా ఆడుకుంటేనే మొత్తం తిరిగి చూసారనమాట. ఇక్కడ ఆవులను కూడా పెంచుతున్నారు. మధ్యలో కృష్ణుడు, ఇది కృష్ణుడి దేవాలయంలో మాత్రమే చూసేదాన్ని, బట్ ఇక్కడ చూడడం చాలా హ్యాపీగా ఉందన్నమాట. విజయనగరంలో కృష్ణుడి దేవాలయం ఉంది. కృష్ణుడికి అక్కడ ఉయ్యాలు ఊపి అలా చేస్తూ ఉంటారు. ఆ దేవాలయంలో నేను చూసా, బట్ ఎగైన్ ఇంత అందంగా మళ్ళీ ఇక్కడే చూశాను, చాలా బాగుంది. సో ఇంకా ఇక్కడ కూడా కాసేపు అలా ఉండి ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము. ఇంకా పిల్లలు అయితే బాగా ఆడుకుంటున్నారు. సో ఇక్కడ రామనారాయణ క్షేత్ర అన్నప్రసాదం అవన్నీ రాసి ఉంటాయి, ఎక్కడికక్కడ బోర్డ్స్ అయితే రాసి ఉంటాయి కన్ఫ్యూజ్ అవ్వకుండా. సో ఇంకా కన్ఫ్యూజ్ లేకుండా మేము కూడా ఫ్రంట్కి వచ్చేసాం, స్టెప్స్ అయితే ఎక్కేస్తున్నాము. సో ఇంకా లోపలికి వెళ్ళేసి Ramanarayana and laser lighting show అయితే షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేశాను, చూడండి. సో ఇంక ఇక్కడ అయితే నేను పైకి వచ్చేసాము. యాక్చువల్గా ప్రసాదం అయితే నైన్ ఓ క్లాక్ వరకు ఉంటుంది. సో ఇంక ఇక్కడైతే క్లియర్గా మనం దారి తప్పిపోకుండా మ్యాపింగ్ కూడా ఇచ్చారు. చూసారు కదా ఇది ఏ షేప్లో ఉందో, ఎగ్జాక్ట్గా రామబాణం లాగా ఉంది కదా. సో ఇంక ఇక్కడ నుంచి మేము కూడా కాసేపు చూసి, పిల్లలైతే చూసారా మొత్తం ఎక్కేస్తున్నారు. ఇంక వీళ్ళైతే స్టెప్స్కి బ్లూ కలర్ లైటింగ్ అయితే వేసేసారు. సో దానివల్ల మేము అస్సలు కనిపించట్లేదు. ఇంకా పైకి అయితే ఎక్కేసాము. సో ఇక్కడ నుంచి అయితే చాలా బాగా కనిపిస్తుంది కదా. యాక్చువల్గా నైట్ అయిపోవడం మీకు ఎక్స్ప్లోర్ చేయలేకపోయా. ఖచ్చితంగా నెక్స్ట్ టైం వెళ్తున్నప్పుడు మాత్రం ఈవినింగ్ మాత్రమే వెళ్తాను. లైట్ ఫెయిల్ అయిపోకముందు ఇది ఎంత అందంగా ఉంటుందో చూపిస్తాను. ఇంకా ఇక్కడ నుంచి అయితే మొత్తం ఇక్కడ శ్రీరాముల వారి కళ్యాణం దగ్గర నుంచి ప్రతిదీ ఉంటుంది. అక్కడ కనిపిస్తుంది కదా మీకు దూరం నుంచే. సో దగ్గరకు కూడా వెళ్ళి చూపిస్తాను. యాక్చువల్గా మా హస్బెండ్ తీశారనమాట, అందుకే నాకు ఎలా ఎక్స్ప్లోర్ చేయాలో అర్థం కాలేదు ఈ వీడియో. సో ఇంకా ఫైనల్గా ఇలా ఉంటుంది అవుట్పుట్. విష్ణు ఆలయం అన్నమాట ఇది, శ్రీ విష్ణు ఆలయం. సో ఇక్కడైతే కొంచెం నిజంగా విగ్రహాలు అయితే అలాగా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తాయి, అస్సలు కళ్ళు తిప్పుకోబుద్ధి అవ్వదు, అంత అందంగా ఉన్నాయన్నమాట విగ్రహాలు. అండ్ రామాయణం మొత్తం పిల్లలు తీసుకెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసేయచ్చు. విహానాకైతే సగం వరకు ఎక్స్ప్లెయిన్ చేశాను, బట్ తను అంత అండర్స్టాండింగ్ చేసుకోలేదు కదా చిన్నది. సో ఒక్కసారైనా వాటిని చూసి అది కొంచెం నేర్చుకుంటే కనీసం నేర్చుకునేది. బట్ తను కాన్సన్ట్రేషన్గా ఆ బొమ్మలు చూడడం, నేను చెప్పింది వినడం అయితే చేసింది. సో ఫైనల్గా ఇంకెప్పుడైనా నేను మళ్ళీ రెండోసారి చెప్పినా కూడా తనకి ఇవే బొమ్మలు గుర్తు రావాలి, అందుకని ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట విహానాకి రామాయణం అనేది. సో ఎగ్జాక్ట్గా ఆ పదాలు అవన్నీ చెప్పినా కూడా వాళ్ళు పలకలేరు అండ్ జ్ఞాపకం ఉంచుకోలేరు. బట్ ఏదైనా ఒక రామాయణం అనేది జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తే నెక్స్ట్ టైంకి వాళ్ళు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారనే దాంతో నేనైతే కొంచెం ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను రామాయణం మొత్తం విహానాకి. అండ్ then ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా ఎంత అందంగా చెక్కారో ప్రతి ఒక్క విగ్రహాన్ని. అసలు నిజంగా ప్రతి ప్రతిదాన్ని ఒక ఇంపార్టెన్స్ లాగా తీసుకున్నారు. ఏదో విగ్రహమే చెక్కాం కదా అన్నట్టు కాకుండా ఎక్కడ కూడా ఇది రాకుండా చూసారనమాట. సో ఎప్పుడు ఇక్కడ జనాలు ఉంటూనే ఉంటారు. సో ఫైనల్గా ఇదైతే అవుట్పుట్. సో ఇంక ఇక్కడైతే లైటింగ్స్ ఉండవు, సెంటర్లో లైటింగ్స్ ఉండడం వల్ల ఇందాక కనిపించలేదు. సో లైటింగ్ షో కూడా అయిపోయినాక మేమైతే వెళ్తున్నాము. ఇంకా ఫైనల్గా ఇలా చూపించేశారు ఒక్కసారి. సో నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈవినింగ్ మేమైతే టెంపుల్ నుంచి వెళ్ళిపోయాక టిఫిన్ అయితే దోశ అలా చేసేసి వెళ్ళాము. అండ్ అక్కడ డొనేషన్స్ కూడా ఇస్తున్నారు, ఇంకా డొనేషన్ కూడా చేసేసాము ఫుడ్ కోసం. అండ్ తమ్ముడు కూడా వచ్చాడనమాట లాస్ట్లో. ఇంకా మేము ఒక వన్ అవర్లో వెళ్ళిపోతాం అనగా, సో ఇంకా లాస్ట్లో శ్రీరాముల వారి కళ్యాణం విగ్రహాలతో చూపించారు. వీడియో ఎలా ఉందో కామెంట్లో కామెంట్ చేసేయండి. నాకైతే సబ్స్క్రైబ్. బాయ్.